నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు మొత్తానికి ఒక మంచి కార్యక్రమం చేపట్టారు ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి. ఏమిటంటే నిన్నటిదాకా రఫా రఫా రాజకీయాలు, ఒకరినొకరు తిట్టుకోవడం, ఒకరినొకరు హేళన చేసుకోవడం, పూర్తిగా అంటే మన వినరాని పదజాలంతో అయితే మంచిదే అని చెప్పి చంపుకుంటూ పోతే నష్టం ఏముందనే మాటలు మాట్లాడిన ఆయన ఇవాళ తన శ్రేణులు కూర్చుని పెట్టుకొని మొదటి స్టేజ్ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఒక రకంగా, అంటే ఒక రకంగా చెప్పాలంటే కొంచెం అసలైన ప్రతిపక్ష నాయకుడి లక్షణాలు ఇప్పుడు బయటపడుతున్నాయి. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా ఎన్నికలప్పుడంతా ఓదార్పు యాత్రలు, ఎంతసేపు పాత ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వాన్ని తిట్టిపోయడం తప్ప కొత్తగా మాట్లాడింది ఏం లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఆనాడున్న ప్రభుత్వాన్ని విమర్శించుకోవడమే. కానీ ఎప్పుడు మళ్ళీ అధికారం నాకు ఒక్కసారి ఇవ్వండి, ఒక్క ఛాన్స్ చాలు అని, అంటే అధికారం కోసం అరువులు చాల్చడం. అధికారం 5 ఏళ్ళు అనుభవించిన తర్వాత జరిగిన పొరపాట్లను సమీక్షించుకునే పని చేయకుండా గత సంవత్సరంగా మళ్ళీ అదే ముఖ్యమంత్రిగా ఉన్నట్టే అనుకుంటూ, తాను ముఖ్యమంత్రి, ఎదుటివాడు ప్రతిపక్ష నాయకుడే అనుకుంటూ మాట్లాడిన తాను ఇవాళ అసలైన ప్రతిపక్ష పాత్ర పోషించడానికి ఒక వినూత్నమైన కార్యక్రమం ద్వారా ముందుకు వచ్చారని నేను అనుకుంటున్నాను. ఇది మంచిదే అంటున్నాను. ఎందుకంటే ఎందుకు మంచిది అంటున్నానంటే, ఒక స్కానర్ ప్రింట్ చేసి ఆనాడు ఏదైతే తెలుగుదేశం పార్టీ కూటమి, మ్యాక్సిమం తెలుగుదేశం మీదనే పెడుతున్నారు, కానీ జనసేన కూడా అందులో ఉంది, బీజేపీ ఆ కూటమిలో భాగస్వామి. కానీ వాళ్ళు ఈ తెలుగుదేశం జనసేన ఇచ్చిన మేనిఫెస్టోకు వాళ్ళు అంగీకరించలేదు. దాన్ని చేతిలో పట్టుకోవడానికి కూడా నిరాకరించినప్పుడు కేంద్ర మంత్రిగా వచ్చిన, కేంద్రం నుంచి ప్రతినిధిగా వచ్చిన ఒక ఆయన ఆ మేనిఫెస్టో రిలీజ్ ఫంక్షన్లో పాల్గొన్న దాన్ని చేతిలో తీసుకొని ప్రదర్శించడానికి ఇట్లా ప్రదర్శిస్తారు కదా, అప్పుడు కూడా ఇష్టపడలేదు. కనుక అట్లా చూసుకుంటే ఈ తెలుగుదేశం మేనిఫెస్టోగానే ప్రింట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఆ స్కానర్ తీసుకొని ఇక మీరు అది స్కాన్ చేయండి, వారు అప్పుడు చెప్పిన హామీలన్నీ వరుసగా వస్తాయి. అలవిగానే హామీలు ఇచ్చారు వాళ్ళు, అందులో ఎన్ని అమలు చేశారు, ఎన్ని అమలు చేయలేదు, మీరు ప్రజల్లోకి వెళ్ళండి చెప్పండి అని ఒక కార్యకర్తలకు ఒక దిశానిర్దేశం చేశారు. ఇది కదా చేయాల్సిందని నేను అంటున్నాను. అందుకని హెడ్డింగ్ అదే పెట్టాను. ఇది కదా ఎందుకు చేయాలంటే, నిర్మాణాత్మక ప్రతిపక్షం ఏం చేయాలంటే మన పార్టీ అధికారంలో ఉన్న పార్టీల లొసుగులు బయట పెట్టాలి, తప్పులు బయట పెట్టాలి, అవి నిర్మాణాత్మకంగా కార్యక్రమం కూడా ఉండాలి. ఈ మూడు జరిగినాయి ఇక్కడ అంటున్నాను. ఎట్లా మూడు జరిగినాయి అంటుంటే, ఒకటేమో ఆనాటి వాళ్ళు హామీల లిస్టు పట్టుకోవడానికి కార్యకర్తలకు ఆయుధం ఇచ్చేసిండు. అది ఆ స్కానర్ ద్వారా ఒకసారి కొట్టండి, అందులో వాళ్ళ హామీలన్నీ వస్తాయి. అందులో ఎన్ని జరిగినాయి ఎన్ని జరగలేదు, ప్రతి ఇంటికి పోయి మీకు ఇవి రావాల్సి ఉండే ఈ సంవత్సరంలో వచ్చినాయా రాలేదా, రాకపోతే ఎందుకు రాలేదు, వస్తేనేమో ఎట్లా వచ్చినాయి, ఒక కుటుంబానికి ఎంత లాభం జరిగింది అని దాని మీద అంటే హామీల మీదనే ఒక విలక్షణమైన సర్వే అంటున్నాను, మంచిది. దీనివల్ల పార్టీ కార్యకర్తలు మరి ప్రజల దగ్గరికి వెళ్తారు, నెంబర్ 1. అట్లానే వాళ్ళ పని లేకుంటే ఏది పడితే అది చంపుకుంటారు, కొట్టుకుంటారు, ఇష్టం ఉన్నట్టు ఒకరినొకరు తిట్టుకుంటారు, అంతే తప్ప అసలైన పని ఉండదు. పార్టీ ఇచ్చిన ఒక కార్యక్రమాన్ని పట్టుకొని వాళ్ళు వెళితే నిర్మాణాత్మకంగా రెండు ఉంటాయి. ఒకటి, ప్రజల దగ్గరికి కార్యకర్తలు వెళ్తారు కనుక రేపు పొద్దున ఏ ఎన్నికలు వచ్చినా ఓటు బ్యాంక్ రాజకీయాల్లో అరే వైసీపీ కార్యకర్త మా ఇంటికి వచ్చాడు కదా అని ఒక మాట ఉంటుంది. రెండోది, వాళ్ళకు పని లేని మెదడులో దయ్యాలు కూర్చుంటాయట, సైతాన్లు కూర్చుంటాయట. కనుక పని ఇవ్వడం వల్ల వాళ్ళ సామర్థ్యం పెంచుకోవడానికి కూడా కార్యకర్తలకు ఒక మంచి అవకాశం వస్తుంది నేను అంటున్నాను. ఈ రెండు జరుగుతాయి. కనుక ఇవాళ స్కానర్ పట్టుకొని పోండి అని మొదటి శ్రేణి నాయకులకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక టీచర్గా పాఠాలు చెప్పారు. ఇట్లా పట్టుకొని ఇది చేయాలి, ఇది చేయాలి, ఇట్లా చేయాలి, ప్రజల దగ్గరికి పోండి అని. మీరు మళ్ళీ జోనల్ కోఆర్డినేటర్ దగ్గర పోయి వాళ్ళకి శిక్షణలు ఇవ్వండి, మళ్ళీ వాళ్ళు పోయి మనకు జిల్లాల వారి శిక్షణ ఇస్తారు. తర్వాత జిల్లాల నుంచి మండలాల వారి మనకు నియోజకవర్గాల వారికి శిక్షణ ఇచ్చుకోండి, ప్రజల దగ్గర పోవడానికి మంచి కార్యక్రమం చేయండి అని చెప్పారు. అంటే నేను ఎందుకంటున్నానంటే ఇది మంచి కార్యక్రమం, నిర్మాణాత్మక ప్రతిపక్షం అంటే కేవలం ప్రభుత్వాన్ని విమర్శించడం కాకుండా ప్రజల దగ్గర పోతున్నారు. కేవలం స్టేట్మెంట్లు ఇవ్వంటే ఎవరైనా ఇస్తారు, ప్రెస్ మీట్ పెట్టమంటే పెట్టేసి నానా బండబూతులు తిట్టేస్తారు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు అనే మనం నోటితో పలకరాని పదజాలం కూడా వాడుతూ తిట్టుకుంటారు. అంటే ప్రెస్ మీట్ పెట్టడం ఈజీ, ఎక్కడైనా కూర్చొని 10 మంది విలేకరులు పిలుచుకొని మాట్లాడవచ్చు. కవర్లు ఇస్తే అంతకంటే కవర్ ఎక్కువ కవర్ అవుతుంది. నేను విలేకరులు కూడా ఆహ్వానిస్తున్నాను. నేను కూడా ఒక మాజీ రిపోర్టర్గా ఇవాళ 50 ఏళ్ళ జర్నలిస్ట్గా చెప్తున్నాను. ఇవాళ ఆ విలువలు కూడా పోయినాయి కనుక డైరెక్ట్గా మా రంగంలో ఉన్న స్కూల్ నుండి చెప్తున్నాను. అంటే మీరు ఇంటి దగ్గర కూర్చొని మనకు స్టేట్మెంట్ ఇస్తే తెల్లారకాలు వచ్చేస్తుంది, అది సమస్య. కానీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు 3 లాభాలు. ఒకటి, ప్రజలతో పార్టీ మమేకమవుతుంది, కార్యకర్తల ద్వారా జగన్మోహన్ రెడ్డి దాకా మరి ప్రచారం చేసుకుంటారు వాళ్ళు. దాంతోపాటు ఏమవుతుందంటే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి మంచి వీలవుతుంది. ఒకనాడు ఇందిరాగాంధీకి మన నెహ్రూ గారు లేఖలు రాస్తే అది డిస్కవరీ ఆఫ్ ఇండియా అని ఒక నవలకు ఒక మంచి పుస్తకాన్ని దారితీసింది. ఆ లేఖలన్నీ కలిపితే ఒక పుస్తకం అయింది. ఆనాడు చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయాలు, రాజకీయాలు, చరిత్రలు ఇవన్నీ తెలిసినాయి. అట్లానే ఇవాళ కూడా ప్రజల దగ్గర పోయినప్పుడు మొన్న రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి కాశ్మీర్ దాకా పోతే కన్యాకుమారిలో మాట్లాడిన తత్తరపాటు కాశ్మీర్లో కనపడలే కదా. ఒక నాయకుడిగా ఎదగడానికి ఇది ఒకటే కాదు, ఏ రథయాత్రలు చేసినా, అద్వానీ రథయాత్రలైనా, చంద్రశేఖర్ గారి పాదయాత్ర అయినా, మీరు చూడండి ఆనాడు సోషలిస్ట్ నాయకుడు చంద్రశేఖర్ ఏదైనా సరే దేశంలో తిరిగినవాడు. మనకు రాజశేఖర రెడ్డి పాదయాత్ర అంటే రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. కనుక ఇట్లా ఒక ఐకాన్గా మారిన పాదయాత్రలు కానీ ప్రజల్లోకి పోయే ఏ చర్య అయినా మంచిదే. కనుక ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త కార్యక్రమాన్ని మొదలుపెట్టుకొని ప్రతిపక్షంగా ఈ ప్రభుత్వం గత సంవత్సరం ముందు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఏమిటి, అందులో ఎన్ని నెరవేరినాయి, ఎన్ని నెరవేరలేదు, నెరవేరకపోతే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ సర్వే చేయడం వల్ల ప్రజల దగ్గర పోయినట్టుంటుంది, తమ పార్టీ పలుకుబడిని పెంచినట్టుంటుంది, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగే క్రమం ఉంటుంది. రేపు పంచాయతీ ఎన్నికలు వస్తాయి, మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి, మళ్ళీ 4 ఏళ్ల దాకా ఎన్నికలు లేవనుకోవద్దు. 4 ఏళ్లకు వచ్చేది అసెంబ్లీ ఎన్నికలు. కానీ ఈలోపే ఇక 3.5 ఏళ్ళే మిగిలింది, సంవత్సరం అయిపోయింది, 6 నెలల ముందు ఎలక్షన్స్ వస్తాయి అనుకుంటే 3.5 4 లోపట్నే కదా. కనుక అట్లా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఈ కార్యక్రమం చేపట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాటికి అసలైన ప్రతిపక్ష నాయకుడు అనిపించుకున్నాడు సంవత్సరం తర్వాత అంటున్నాడు. దానిలో పనిలో పనిగా తాను అసెంబ్లీకి పోయి కూడా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మాకు జెడ్ కేటగిరీ భద్రత కావాలి, అది కావాలి, ఇది కావాలి, ప్రజలు వెనుకున్నప్పుడు ఏ భద్రత అవసరమైంది? ప్రజలే భద్రత మీకు. కనుక లేకుంటే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే, క్యాబినెట్ హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి పోతా, ఇది సరైనది కాదు. ఇప్పుడు రెండో పని చేయాల్సింది, ఆయన ఖచ్చితంగా అసెంబ్లీకి హాజరు కావాలి, హాజరై ప్రజా సమస్యల మీద మాట్లాడాలి, ప్రభుత్వాన్ని ఎండగట్టాలి, గట్టిగా నిలదీయాలి. అప్పుడు ప్రజల్లో కూడా మన నాయకుడు పోయి అసెంబ్లీలో మాట్లాడుతున్నారు అంటే మానసిక స్థైర్యం ఒక రకంగా కార్యకర్తలకు కూడా, ప్రజలకు కార్యకర్తలకు ఇచ్చినట్టు ఉంటుంది. ప్రతిపక్ష నాయకుడిగా ఈయన ఒక పని మొదలుపెట్టాడు, రెండో పని నేను చేయమని కూడా నేను కోరుతున్నాను. అసెంబ్లీకి వెళ్ళాలి, అసెంబ్లీ సాక్షిగా ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పులను సమీక్షించాలి, గట్టిగా నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వాళ్ళ తప్పులను ఎండగట్టాలి. దాని ద్వారా ప్రజల్లోకి వెళ్ళడానికి అదో మార్గం. చట్టసభల్లో ఎన్నికైన వాళ్ళు 11 మంది అయినా 10 మంది అయినా నలుగురైనా ప్రతిపక్షం గట్టిగా ఉంటేనే ప్రభుత్వం కూడా ఒళ్ళు దగ్గర పెట్టి పనిచేస్తుంది, పెట్టుకొని పనిచేస్తుంది. ప్రభుత్వాన్ని నిగ్గదీయకపోతే అంటున్నారు మౌనం, మంచివాడు మౌనం కూడా అసమర్థత కింద దారితీస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీ బొమ్మని సలహా ఇస్తున్నా, అక్కడే కాదు మనకు తెలంగాణలో కేసీఆర్ గారిని కూడా సభకి వెళ్ళకపోవడం సరైనది కాదంటున్నా, ఇది మంచి పద్ధతి కాదు. సభలకు వెళ్ళండి, నిలదీయండి, ప్రతిపక్ష నాయకుడి స్థానం దక్కించుకోండి, అప్పుడు ప్రజలు నిలబడతారు. స్థానం ప్రభుత్వాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, ప్రజలే మనకిస్తారు. ప్రజలే చరిత్ర నిర్మాతలు కనుక చరిత్ర నిర్మాతలైన ప్రజలకు మంచి సంకేతం, మంచి సందేశం ఇవ్వడం మంచిది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఏదైతే ఈ హామీల మీద కార్యక్రమం పెట్టుకుని దాన్ని ఆహ్వానిస్తున్నాను, స్వాగతిస్తున్నాను.